To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దశరథ వస్తాడు. ఏంటి సుమిత్ర, దేని గురించి ఆలోచిస్తున్నావు? పోలీసులు ఇంటికి రావడం గురించా? నాకేమీ అర్థం కావట్లేదండి. పోలీసులు ఇంటికి వచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా వస్తారు. అంటే ఏంటి సుమిత్ర, దాసు ఇంటికి వచ్చాడనుకుంటున్నావా? నాకెందుకనో దాసు నిజంగానే ఇంటికి వచ్చాడేమో అనిపిస్తుంది. సుమిత్ర, ఎందుకలా అనిపిస్తుంది నీకు? అంటే సుమిత్ర కూడా జోష్న తప్పు చేయడం చూసిందా అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక సుమిత్ర, అది కాదండి, దాసు ముందు రోజు కూడా మన ఇంటికి వచ్చి ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ మావయ్య గారు దాసుతో మాట్లాడనివ్వకుండా చేశారు. దాసు చెప్పాలనుకున్నది కూడా చెప్పనివ్వకుండా ఇంట్లోంచి పంపించేశారు. అందుకే నాకేదో అనుమానంగా ఉంది అని వెనకాలే అప్పుడే అటుగా వెళ్తున్న పారిజాతం సుమిత్ర మాటలు వింటుంది. ఇక దశరథ, సుమిత్ర, ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా ఎప్పటికైనా నిజం బయటపడుతుంది. మీరన్నమాట నిజమేనండి. దాసుని ఎవరో కావాలని గట్టిగా తల మీద కొట్టారని పోలీసులు డాక్టరు చెప్పారు అంటే ఖచ్చితంగా దాసు ప్రాణాలు ఎవరో తీయాలనుకున్నారు. దేనికోసం దాసు ప్రాణాలు తీయాలనుకున్నారో తెలియడం లేదు. కానీ దాసు చాలా మంచివాడు, తెలిసి ఒక్కరికి కూడా ఏ అపాయం చేయడు. అలాంటి మంచి దాసుకి ఇలాంటి పరిస్థితి ఎవరి వల్ల వచ్చిందో. ఛీ, అలాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అని సుమిత్ర అంటుంది. సుమిత్ర, నీ కన్న కూతురే ఈ పని చేసిందని నీతో నేను చెప్పలేను. ఈ నిజం తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. అందుకే నిజమేంటో తెలిసాకే జోష్న గురించి మీ అందరితో చెప్తాను అని మనసులో అనుకుంటాడు. ఇక పారిజాతం ఆ మాటలు విని ఒక్కసారిగా మనసులో పారిజాతానికి అనుమానం మొదలవుతుంది. సుమిత్ర అన్నట్టుగా దాసు ముందు రోజు ఇంటికి వచ్చాడు, ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ ఆ శివన్నారాయణ వాడి నోట్లో మాట బయట పెట్టకముందే బయటికి పంపేశాడు. దాసు నాకు తెలియకుండా చాలాసార్లు ఇంటికి వచ్చాడు, జోష్నని కలిశాడు. అలాగే జోష్నకి వాడికి ఈ మధ్య చాలాసార్లు మాటలు జరిగాయి. వాడు జోష్న గురించే ఇంటికి వచ్చుంటాడా? జోష్న నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెట్టుంటుందా అని పారిజాతం ఇక జోష్న దగ్గరికి వెళ్తుంది. ఇక జోష్న అయితే, ఈరోజైతే నేను బయటపడ్డాను, కానీ జోష్న ఇంకా చాలా సీరియస్గా ఉండాలి. ముందు గ్రానీ కొడుకుని పైకి పంపించడానికి ఏదో ఒక ప్లాన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే జోష్న అని పారిజాతం అంటుంది. గ్రానీ నువ్వా? ఎవరో అని ఉలిక్కి పడ్డాను. ఏమైంది నీకు? దాసుగాడికి అలా జరిగినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు తేడాగా ఉన్నావు. అలాగే వాడు కనిపించకుండా పోయిన రోజు నువ్వు బయటికి కూడా వెళ్ళొచ్చావు. ఆ రోజు మీ అమ్మని రూమ్లో పెట్టి గడి వేశావు, తాళం వేశావు. నువ్వు ఇంటికొచ్చాక చాలా అనుమానంగా కనిపించావు. అలాగే వీడియో కూడా ఆ రోజుది పనిచేయట్లేదని పోలీసులతో చెప్పావు. ఇదంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా దాసిగాడు ఇంటికి వచ్చి నిన్ను కలిశాడేమో అనిపిస్తుంది. చెప్పవే, నువ్వు కానీ నా కొడుకుని తల మీద కొట్టావే ఏంటి? అవును, నేనే నీ కొడుకుని తల మీద కొట్టాను. వాణ్ణి చంపాలి అనుకున్నా, కానీ చావకుండా బ్రతికిపోయాడు. అవును, ఏంటిప్పుడు అని వెనకాలనే పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, వెళ్ళు, వెళ్ళి ఈ విషయం పోలీసులకు చెప్పి నన్ను అరెస్ట్ చేయించు. జ్యోత్స్న, ఏమంటున్నానవే, వాడు నీ కన్న తండ్రి. అవును గ్రాని, నువ్వు చెప్పిన తర్వాతే నాకు నీ కొడుకు నా తండ్రి అన్న విషయం తెలిసింది. అలాంటప్పుడు నేను ఎలా వాడి ప్రాణాలు తీస్తాను? ఒక్కసారి కూడా ఆలోచించలేదా? అది కాదే జ్యోత్స్న. చూడు గ్రాని, నాన్నకు అలా అయిందని తెలిసాక నువ్వు చూడటానికి వెళ్తే నీతో పాటు నేను ఎందుకు వచ్చాను? నాన్నని ఎవరిలా చేశారా అని తెలుసుకోవడం కోసం. అలాంటిది నువ్వే నన్ను అనుమానిస్తున్నావా? సారీ నే జ్యోత్స్న, నీకు వాడి మీద ఎంత ప్రేమ ఉందో తెలిసి కూడా అనవసరంగా నిన్ను అనుమానించాను. నువ్వు మనసులో పెట్టుకోమాకే అంటూ పారిజాతం ఇక జ్యోత్స్నని నమ్మేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను ఇంకొంచెం సీరియస్గా ఉండాలి. నా మీద అనుమానం వచ్చింది. ఇంకా ఎవరికి నా మీద డౌట్ రాకుండా ముందు దాసుని పైకి పంపించాలి. నాన్న వస్తున్నాను అంటూ జ్యోత్స్న అంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే దీపకి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి శౌర్యకైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. ఇంకా కాంచన అయితే కార్తీక్తో, కార్తీక్, ఈ విషయం గురించి నిన్ను అడగాలని అనుకోవట్లేదు, కానీ నిన్ను చూస్తుంటే భయంగా ఉంది. ఏమైంది కార్తీక్, ఎందుకలా సతమతమవుతున్నావు? ఏమైందిరా కార్తీక్, ఈ అమ్మతో కూడా చెప్పవా? మమ్మీ, నాకు భయంగా ఉంది మమ్మీ అంటూ ఒక్కసారిగా కార్తీక్ కాంచన కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఇక తన ఒళ్ళోనే తల పెట్టుకుంటాడు. దాంతో కాంచన, నాన్న కార్తీక్ ఏమైందిరా, నిన్ను ఇలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. మమ్మీ, ఫస్ట్ టైం నాకు భయం వేస్తుంది, నేను శౌర్యని కాపాడుకోలేనేమోనన్న భయం వేస్తుంది మమ్మీ అని వెనకాలే ఒక్కసారిగా కాంచన, కార్తీక్ ఏమైందిరా, ఎందుకలా మాట్లాడుతున్నావు? శౌర్యకేం కాలేదు కదా? మమ్మీ, శౌర్య కండిషన్ చాలా సీరియస్గా ఉంది. వెంటనే శౌర్యకి సర్జరీ చేయాలని డాక్టర్లు చెప్పారు. అందుకే దీప శౌర్య కోసం అంత తాపత్రయం పడుతున్నా దీపకి శౌర్యని దూరంగా ఉంచింది శౌర్య ఆపరేషన్ కోసమే. కార్తీక్ అంటే శౌర్య హాస్పిటల్లో ఉంది మమ్మీ. ఈ విషయం దీపకి తెలిస్తే తట్టుకోలేదు. అందుకే నా ఫ్రెండ్ ఇంటికి పంపించానని దీపతో అబద్ధం చెప్పి హాస్పిటల్లో శౌర్యకి ట్రీట్మెంట్ జరిపిస్తున్నాను. కార్తీక్, ఇంత పెద్ద నిజాన్ని నీ గుండెల్లో పెట్టుకొని ఎలా ఉండగలుగుతున్నావురా? మమ్మీ, ఉండడం అయితే శౌర్యకి ట్రీట్మెంట్ జరిపించడానికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. కానీ ఇప్పుడు 50 లక్షలు కట్టింది శౌర్యకి సర్జరీ చేయరు. ఆ 50 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలో ఎలా తీసుకురావాలో అర్థం కావట్లేదు. నాకు భయంగా ఉంది మమ్మీ. శౌర్యకేం కాదు కదా? కార్తీక్ ఏడవకురా, శౌర్యకేమీ కాదు. నీ ప్రేమే శౌర్యని గెలిపిస్తుంది. శౌర్యకి ఆపరేషన్ ఎలా చేస్తుంది. అవునరా కార్తీక్, శౌర్యకేమీ కాదు అని అనగానే ఇక కార్తీక్, మమ్మీ శౌర్య కోసం నేను ఒక పని చేయాలనుకుంటున్నాను. ఏంటి కార్తీక్ అది? ఈ విషయం గురించి నువ్వు ఎప్పటికీ నిజాన్ని బయట పెట్టకూడదు. చెప్పు కార్తీక్, ఏం చేయాలనుకుంటున్నావు? శౌర్యకి సర్జరీ చేయడానికి 50 లక్షలు అవుతాయి. ఆ 50 లక్షల కోసం నేను నా కిడ్నీని డొనేట్ చేయాలనుకుంటున్నాను. కార్తీక్ ఏమంటున్నావురా నువ్వు? అవును మమ్మీ, శౌర్యని జాయిన్ చేయించిన హాస్పిటల్లోనే ఒక పేషెంట్కి కిడ్నీ కావాలని డోనర్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అతని కిడ్నీ నా కిడ్నీ మ్యాచ్ అయింది. ఆ కిడ్నీ ఇచ్చినందుకు నాకు శౌర్య ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు ఇస్తానని ఆ పేషెంట్ తరపు బంధువులు చెప్పారు. అందుకే నేను శౌర్య కోసం నా కిడ్నీని డొనేట్ చేయాలనుకుంటున్నాను. ఈ విషయంలో నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. ఒరే కార్తీక్, నీ మనసు ఇంత గొప్పదని నేను అర్థం చేసుకోలేకపోతున్నానురా. నువ్వు నాకు పుట్టడం నా అదృష్టంరా. అవును, శౌర్య కోసం నీ కిడ్నీనే ఇవ్వాలి అనుకుంటున్నావు. నీకన్నా గొప్ప తండ్రి ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండర్రా, ఉండర్రా కార్తీక్ అని అనగానే కార్తీక్ చాలా సంతోషంగా ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక దొంగచాటుగా దీప అదంతా వినేస్తుంది. ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అప్పుడే అనసూయ, దీప ఏమైందే, ఇలా మూల కూర్చొని ఇలా ఏడుస్తున్నావేంటే? అత్తయ్య, మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు. శౌర్య ఆరోగ్యం బాలేదని మీరందరూ నాతో నిజాన్ని దాచిపెట్టారు. ఎందుకు అత్తయ్య ఇలా చేశారు అని దీప ఏడుస్తూ ఉంటే, అంటే చంటిదాని ఆరోగ్యం గురించి దీపకి తెలిసిపోయినట్టుంది. దీప, అది కాదే అత్తయ్య, నేనంతా విన్నాను. కార్తీక్ బాబు శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించారు. శౌర్యకి గుండె జబ్బు ఉంది. ఈ విషయం మీకు తెలుసా అత్తయ్య? తెలిసే దీప. అంటే అత్తయ్య? అవునే, దానికి ఏదైనా అయితే ముందు నీ గుండె ఆగిపోతుందని కార్తీక్ బాబు ఈ విషయాన్ని నీతో చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకున్నారు. ఈ విషయం నాకు మీ పెళ్ళి కాకముందే తెలుసు అత్తయ్య. అవునే, కార్తీక్ బాబుని నా మెళ్ళో తాళెందుకు కట్టారు? నా అనుమతి లేకుండా మా జీవితాల్లోకి ఎందుకు వచ్చారని ఎప్పుడు కార్తీక్ బాబుని దూరం పెడుతూ ఎదిరిస్తూ తిడుతూ ఉండేదానివి కదా. అసలు కార్తీక్ బాబు నీ మెళ్ళో తాళి కట్టడానికి కారణమే శౌర్యని నువ్వు తన నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోతున్నావని. శౌర్యకున్న గుండె జబ్బు గురించి నీకు తెలిస్తే నువ్వు ముందు గుండె వదిలేస్తావని. శౌర్యకి ఎలా అయినా ట్రీట్మెంట్ చేసి తనని బ్రతికించడం కోసమే కార్తీక్ బాబు నీ మెళ్ళో తాళి కట్టాడు. అవునే అని అనగానే ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య, కార్తీక్ బాబు ఇప్పుడు నా మెళ్ళో తాళి కట్టింది శౌర్యని కాపాడటం కోసమే కాదు, కార్తీక్ బాబు ఇప్పుడు తన కిడ్నీని ఇచ్చి మరి శౌర్య ప్రాణాల్ని కాపాడుతున్నారు. ఏంటి దీప నువ్వు అంటుంది? అవునత్తయ్య, ఇప్పుడే కాంచనమ్మ గారితో కార్తీక్ బాబు మాట్లాడుతుంటే విన్నాను. శౌర్య ఆపరేషన్ కోసం 50 లక్షలు అవుతాయని డాక్టర్లు చెప్పారంట. ఆ 50 లక్షల కోసం కార్తీక్ బాబు తన కిడ్నీనే డొనేట్ చేస్తున్నాడు అని వెనకాలే, వసే దీప, ఎన్నో పుణ్యాలు చేస్తే ఎంతో అదృష్టం చేసుకుంటే అలాంటి భర్త వస్తాడే. కానీ ఆ దేవుడు నీకు శౌర్య రూపంలో మంచి భర్తని తీసుకొచ్చి ఇచ్చాడే. అవును, కార్తీక్ బాబు తన కన్న కూతురు కోసమైనా ఈ ప్రపంచంలో ఏ తండ్రి ఇలా చేయడేమో, కానీ తన కూతురు కోసం కార్తీక్ బాబు ఇలాంటి పని చేస్తున్నాడా అని అనసూయ అనడంతో ఇక దీప ఏడుస్తూ హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే కిడ్నీని డొనేట్ చేయడానికి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాడు. ఇక కాశీ అయితే, బావా ఒక్కసారి ఆలోచించు, మనం ఇంకేమైనా ట్రై చేద్దాం. కాశీ, శౌర్య సర్జరీ రేపటికల్లా చేయాలి. ఇప్పుడు మనం ఆలోచిస్తూ కూర్చుంటే శౌర్య ప్రాణానికే ప్రమాదం, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అంటూ కార్తీక్ ఇక ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తూ ఉంటే కాశీ, బావా నిజంగా నువ్వు గ్రేట్ బావా, గ్రేట్ అంటూ మనసులో బాధపడుతూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వస్తుంది. కాశీ, కాశీ మీ బావ ఎక్కడా? అక్క నువ్వేంటి ఇక్కడ? ముందు మీ బావ ఎక్కడున్నాడో చెప్పు, ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు. కార్తీక్ బాబు అంటూ దీప ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా కార్తీక్, దీప నువ్వేంటిక్కడ? నాకంతా తెలిసిపోయింది కార్తీక్ బాబు, ఇప్పటికే మీరు మీ జీవితాన్నే నా కోసం త్యాగం చేశారు. ఇప్పుడు మీ కిడ్నీ కూడా ఇచ్చి నన్ను ఇంకా ఇంకా రుణపడేలాగా చేయొద్దు కార్తీక్ బాబు. దీప అది కాదు దీప, కార్తీక్ బాబు మీరేం మాట్లాడద్దు, మీరు కిడ్నీ ఇవ్వడానికి వీల్లేదు వీల్లేదు. దీప అది కాదు, శౌర్యని ఇప్పుడు మనం బ్రతికించుకోవాలంటే నా కూతుర్ని ఎలా అయినా నేను బ్రతికించుకుంటాను, కానీ మీరు కిడ్నీ ఇవ్వడానికి వీల్లేదు కార్తీక్ బాబు అని దీప ఏడుస్తూ ఉంటే అక్కడే ఉన్న డాక్టర్ దీపని చూస్తాడు. ఇక ఒక్కసారిగా కార్తీక్, అది కాదు దీప, కార్తీక్ బాబు ఇప్పటికే నా కోసం శౌర్య కోసం మీరు ఎన్నో చేశారు. మీ వాళ్ళని, మీ ఆస్తిని, మీ జీవితాన్ని అన్నిటినీ త్యాగం చేశారు. ఇప్పుడు మీ అవయవాల్ని కూడా త్యాగం చేయొద్దు. అవును కార్తీక్ బాబు, శౌర్య ఆపరేషన్కి కావాల్సిన డబ్బులు మనం ఇంకెక్కడి నుంచైనా అప్పు చేసి తీసుకొద్దాం. దయచేసి మీరు మాత్రం ఈ కిడ్నీని డొనేట్ చేయొద్దు అని ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న అతను ముఖానికి ఉన్న మాస్క్ని తీసి, చూడండి మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో అంతా అర్థమైంది. మీ పాప శౌర్యకి ట్రీట్మెంట్ చేసే బాధ్యత నాది. తన ఆపరేషన్కి మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. డాక్టర్ మీరేమంటున్నారు? ఇక దీప, డాక్టర్ మీరు? అవును నేనే. మొన్న మా బాబుని మీరు ప్రాణాలకి తెగించి కాపాడారు కదా, వాళ్ళ నాన్నగానే ఈ మాట మీకు చెప్తున్నాను. అది కాదు, మీరు చూడండి, ఆ రోజు మీ వైఫ్ ప్రాణాలకి తెగించి నా కొడుకుని కాపాడింది. నాకు ఎన్నో కోట్లు ఆస్తి ఉంది, కానీ నా కొడుకు లేకపోతే ఆ ఆస్తి మాకు దేనితోనూ సమానం కాదు. ఈరోజు మేము సంతోషంగా ఉన్నామంటే అది మీ వైఫ్ దీప వల్లే. అందుకే మీ రుణాన్ని నేను ఈ రకంగానైనా తీర్చుకోవడానికి అవకాశం ఇవ్వండి. మీ పాప ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులన్నీ నేను పెడతాను, ట్రీట్మెంట్ నేను చేయిస్తాను అని అంటాడు. ఒక్కసారిగా దీప అలాగే కార్తీక్ చాలా సంతోషంగా రెండు చేతులెత్తి దండం పెడతారు. ఇక కాశీ, అక్క బావ మీ మంచితనానికి ఈరోజు దేవుడు ఈ రకంగా దారి చూపిస్తున్నాడు. ఇక కార్తీక్, నాకు నమ్మకం ఉంది దీప. అవును కార్తీక్ అంటాడు. ఇక శౌర్యకైతే సర్జరీని చేస్తూ ఉంటారు. ఇంతలోకి కాంచన అలాగే అనసూయ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇక శౌర్యకైతే సర్జరీ కంప్లీట్ చేసి సక్సెస్ అయిందని చెప్తారు. ఆ మాట విన్న దీప, కార్తీక్ అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన దాసు అయితే ట్రీట్మెంట్కి అనుకూలంగానే ఉంటాడు. ఇక డాక్టర్ వచ్చి దాసుని చెకప్ చేస్తాడు. ఇక స్వప్న, డాక్టర్ మీరు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్నింటినీ కూడా రెగ్యులర్గా వేస్తున్నాను. అలాగే మావయ్య అప్పుడప్పుడు కళ్ళు కూడా తెరుస్తున్నారు. అవునా? ఇక అయితే ఆయన త్వరలోనే స్పృహలోకి వస్తారు. అవునా డాక్టర్? అవును, తన కండిషన్ చూస్తుంటే చాలా నార్మల్ స్థితికి వచ్చింది. సో ఆయన ఈరోజు కానీ రేపట్లో కానీ కళ్ళు తెరిచే అవకాశం ఉంది. సరే, తను కళ్ళు తెరిచాక ఎక్కువ ప్రెజర్ తన మీద పెట్టకండి, హాస్పిటల్కి తీసుకురండి, మిగతాది నేను చూసుకుంటాను అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి స్వప్న ఈ విషయాన్ని వెంటనే కాశీతో చెప్పాలి అంటూ కాశీకి ఫోన్ చేస్తుంది. కాశీ ఫోన్ not reachable అని రావడంతో ఇక స్వప్న కాశీ ఫోన్ ఏంటి కలవటం లేదు అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి సిగ్నల్ చూస్తూ ఉంటుంది. సిగ్నల్ సరిగ్గా లేదా అని చెప్పేసి ఇక కాశీ కోసం బయటికి వచ్చి ఫోన్ సిగ్నల్ చూస్తూ ఉంటే ఒక్కసారిగా దాసు స్పృహలోకి వస్తాడు. ఇక లేచి కూర్చొని అటు ఇటు చూస్తాడు. నేనేంటి ఎక్కడున్నాను? నా తలకి గాయం, నా తలకి ఈ గాయం, నా కూతురు జోష్న, జోష్న నేను నిజం ఎక్కడ బయట పెడతానని నన్ను తలపైన కొట్టి తర్వాత నన్ను కారులో తీసుకెళ్ళి చంపేయాలనుకుంది. అవును, ఇంటికి కూడా వచ్చి నన్ను దిండుతో చంపేయాలని చూసింది. అవును, జ్యోత్స్న, నువ్విన్ని తప్పులు చేశాక ఇంకా నిన్ను నేను క్షమించను. ఇప్పుడే శివనారాయణతో అలాగే దశరథన్నయ్య సుమిత్ర వదినతో నువ్వు ఆ ఇంటి వారసురాలువి కాదు, నా కన్న కూతురువన్న నిజాన్ని చెప్పేస్తాను. వస్తున్నాను జ్యోత్స్న, వస్తున్నాను అంటూ ఇక దాసు అక్కడి నుంచి లేచి తల మీద చేయి వేసుకొని ఇక అక్కడి నుంచి చాలా కోపంగా స్పీడ్గా సుమిత్ర ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి అప్పుడే శివనారాయణ పారిజాతం దగ్గరికి వస్తాడు. పారిజాతం ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఎవడో చచ్చినట్టు అలా ఏడుస్తున్నావు? ఏవండి? అవునే, నీ కొడుకు అలా అవడమేమో కానీ ఈ మధ్య ఈ ఇంట్లో చాలా విచిత్రాలు జరుగుతున్నాయి. ఏ రోజు ఇంటికి రాని పోలీసులు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేశారు. ఇదంతా నీ వల్ల, నీ కొడుకు వల్ల కాదు. ఏవండి, మీకు దండం పెడతాను, నా కొడుకుని ఏమీ అనకండి. వాడు ఒట్టి అమాయకుడు. అమాయకుడు కాబట్టే ఆనాడు పని మనిషిని కడుపు చేసి తప్పించుకొని పారిపోవాలని చూశాడు. నిజమని తెలిసాక ఇంటికి దూరంగా వెళ్ళిపోయాడు. మావయ్య గారు, జరిగిందంతా ఇప్పుడు గుర్తు తెచ్చుకొని అలాంటి పరిస్థితిలో ఉన్న దాసు గురించి మీరు ఇలా మాట్లాడడం, అత్తయ్య గారిని బాధ పెట్టడం మంచిది కాదు. అమ్మ సుమిత్ర, నీకేం తెలీదు, వీళ్ళన్నీ నాటకాలు. నాటకాలు అంటారండి మావయ్య గారు. అత్తయ్య కళ్ళల్లో కన్నీళ్ళు చూసారా? ఏ రోజైనా అత్తయ్య భోజనం చేయకుండా ఉన్నారా? ఈ విషయం తెలిసినప్పటి నుంచి అత్తయ్య సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు. అలాంటప్పుడు మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే దశరథ కిందకి వస్తాడు. పిన్ని, ఇలాంటప్పుడు నువ్వు కూడా ఇలా అయిపోతే ఎలా? దాసు ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడు. జరిగిందంతా బయట నిజం బయట పెట్టడానికైనా దాసు కళ్ళు తెరుస్తాడు అని దశరథ అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న భయపడిపోతుంది. బాబాయ్, ఖచ్చితంగా దాసు కళ్ళు తెరిచాడు అంటే అన్ని నిజాలు బయటికి వస్తాయి. అవును, రేపే వెళ్ళి వాడి పని ఫినిష్ చేయాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడే దాసు, దశరథన్నయ్య నువ్వు చెప్పింది నిజం, అన్ని నిజాలు బయట పెట్టడానికి వచ్చేశాను నేను అని అంటాడు. అందరూ దాసును చూసి షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్నకైతే చెమటలు పట్టేస్తాయి. ఇక పారిజాతం, నాన్న దాసు, దాసు నీకేం కాలేదరా? నువ్వు బాగానే ఉన్నావా? నీకు స్పృహ వచ్చిందరా? అరే ఏమైందిరా నీకు? నీ తల మీద కొట్టింది ఎవర్రా? నిన్ను చంపాలనుకున్న రాక్షసులు ఎవర్రా చెప్పరా అని వెనకాలే ఇక దశరథ, దాసు ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా? నాకు బాగానే ఉందన్నయ్యా, నువ్వు చెప్పింది నిజం. నిజం చెప్పడానికి ఆ భగవంతుడు ఇంకా నాకు ప్రాణం ఉంచాడు. ఏంటా నిజం అని శివనారాయణ అంటాడు. ఇక దాసు, చెప్తాను సార్, ఈ నిజం 25 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన, ఒక పుట్టుక, ఒక చావు, ఒక కురిసిన రాత్రి అని అనగానే పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. బాబోయ్, అంటే వీడు ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు. ఇప్పుడు నేనేం చెప్పి వీడు నోరు ఆపగలను, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఇక జ్యోత్స్న పారిజాతం వైపు చూస్తుంది. ఇక పారిజాతం, ఒరే దాసు, ఇప్పుడు అవన్నీ ఎందుకులేరా? లేదుమ్మా, నువ్వు చేసిన పాపం ఈరోజు అందరికీ నేను చెప్పాల్సిందే అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దశరథ, దాసు, ఇంతకీ నీ తల మీద ఈ గాయం అవటానికి కారణం ఎవరు? ఎవర్రా నిన్నిలా కొట్టింది అని పారిజాతం అంటుంది. జ్యోత్స్న అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఇప్పుడు నేనేం చేయాలి? ఏంట్రా నువ్వంటుంది? జ్యోత్స్న నీ తలపైన కొట్టిందా? అవునమ్మా, నువ్వు విన్నది నిజం. జ్యోత్స్నే నా తలపైన కొట్టింది. జ్యోత్స్న నీ తలపైన ఎందుకు కొడుతుంది? అయినా నా మనవరాలికి నిన్ను కొట్టాల్సిన అవసరం ఏముంది? నిన్ను కొట్టి నీ యావదాస్తిని నా మనవరాలు లాక్కోవాలనుకుందా ఏంటి? నువ్వు నీ పిచ్చివాగుడు అని శివనారాయణ అంటూ ఉంటే, సార్ నన్ను కొడితే ఈ యావదాస్తి తనకి రాదనే నన్ను చంపాలని చూసింది మీ మనవరాలు కానీ మనవరాలు అని అనగాలే దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, దాసు అంటే నువ్వంటుంది? అవునన్నయ్యా, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. అవును, జ్యోత్స్న నా కన్న కూతురు. జ్యోత్స్న నా రక్తం పంచుకున్న కూతురు కాశీ అక్క. దాసు ఏమంటున్నావు నువ్వు అని దశరథ అంటాడు. అవునన్నయ్యా, 25 ఏళ్ల క్రితం సుమిత్ర వదిన హాస్పిటల్లో పురుడు పోసుకుంటుంటే అదే హాస్పిటల్లో కళ్యాణి కూడా పురుడు పోసుకుంది. అప్పుడు కళ్యాణికి పెట్టిన బిడ్డ చనిపోయిందని మా అమ్మ మీ అందరితో అబద్ధం చెప్పి నా బిడ్డని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి మీ బిడ్డని చంపేమని కబేలాకి ఇచ్చింది. ఏంట్రా నువ్వంటుంది? అవును సార్, నేను చెప్తుంది అక్షరాల నిజం. ఇది నిజం కాదని మా అమ్మతో చెప్పమనండి. ఇక పారిజాతం, వాడు చెప్తుంది నిజమండి, నిజం అని వెనకాలే దశరథ, సుమిత్ర, శివనారాయణ షాక్ అయిపోతారు. అంటే నా కూతుర్ని పిన్నిగారు చంపేశారా? నా కూతుర్ని అత్తయ్య చంపేసిందా? నా కూతురు చచ్చిపోయిందా అని సుమిత్ర దశరథ ఏడుస్తూ ఉంటే, లేదు అన్నయ్య, ఆ భగవంతుడు మంచి వాళ్ళని ఎప్పుడు కూడా, అందుకేనేమో ఆ పసికందుని చంపకుండా కబేలా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ అనే ఒక దేవుడు లాంటి మనిషి ఆ బిడ్డని తీసుకెళ్లి పెంచుకున్నాడు. అది నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. ఈ విషయం మా అమ్మకి కూడా తెలీదు. అవునా? అంటే ఇప్పుడు మా కూతురు ఎక్కడుందో నీకు తెలుసా దాసు? తెలుసన్నయ్యా, ఆ నిజం నాకు తెలిసి మీతో ఎక్కడ చెప్తాననే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. ఈ యావదాస్తిని దక్కించుకోవడం కోసం కన్న తండ్రైనా నన్ను కూడా చంపాలని చూసింది అని వెనకాలే శివన్నారాయణ, దశరథ, సుమిత్ర, పారిజాతం షాక్ అయిపోతారు. దాసు, నా కన్న కూతురు ఎక్కడ ఉంది చెప్పు దాసు అని సుమిత్ర అంటూ ఉంటే, దీపే మీ కూతురు వదినా, దీపే మీ మనవరాలు, ఈ ఇంటి వారసురాలు. అవును, ఈ నిజం జ్యోత్స్నకి కూడా తెలుసు. అందుకే జ్యోత్స్న దీపని చంపాలనుకుంది. కానీ ఆ భగవంతుడు దీపకి మంచి బుద్ధి ఇవ్వడంతో తనని చంపాలనుకున్న జ్యోత్స్నని ప్రాణాపాయ స్థితిలో చూసి హాస్పిటల్లో జాయిన్ చేయించింది. అంతెందుకు, మొన్న దీప జీవనాధారాన్ని కూడా జ్యోత్స్న కాల్చి బూడిద చేసింది. ఇవన్నీ తెలిసి మీతో నిజం చెప్పడానికి వచ్చిన నన్ను చంపాలని చూసింది. ఇంతకన్నా ఇంకా ఏం చెప్పాలి నేను అని వెనకాలే శివన్నారాయణ ఒక్కసారిగా కోపంతో ఉరుముతూ జ్యోత్స్న వైపు చూస్తాడు. తాత, నేను చేసింది తప్పే, కానీ మీరు నేను మనవరాల్ని అంటారు. అలాగే మమ్మీ డాడీ మిమ్మల్ని అందరూ నన్ను సొంత కూతురులాగా చూసుకున్నారు. ఇప్పుడు దీప వచ్చిందని నన్ను ఇంటి నుంచి పంపించేస్తానని మాత్రం చెప్పొద్దు తాత. నేను చేసిన దానికి నన్ను క్షమించండి ప్లీజ్ తాత అని అంటూ ఉంటే, నోర్బై, నువ్వు నా మనవరాలివే కాదు, నన్ను తాత అని పిలిచావో పీక పిసికి చంపేస్తాను. నీలాంటి పాపిష్టిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే నిన్ను పోలీసులకు ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాను. దశరథ, పోలీసులకి ఫోన్ చేయి అని అనగానే Jyotsna, daddy please daddy phone చేయొద్దు. చూడు జ్యోత్స్న, నువ్వు దాసు తల మీద కొట్టడం, దాసుని చంపాలనుకోవడం అంతా నేను చూశాను. నిజం తెలిసాక విషయం అందరికీ చెప్దామని ఆగాను. నిజం తెలిసాక ఇంకా నేను చూస్తూ ఊరుకోను అని దశరథ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.